వినుకొండలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu హాజరై పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో అసమానతలను తొలగించడానికి, అణగారిన వర్గాలకు వెలుగునిచ్చేందుకు పూలే చూపిన మార్గం ప్రతి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. అనంతరం ప్రజా దర్బారు కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.
జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జ్యోతిరావు పూలే గారు దేశంలోనే భారతదేశంలోనే మొట్టమొదట మహాత్మా అని పిలిపించుకున్నటువంటి మహాత్మా బిరుదు పొందినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు.
ఐదేళ్ళు ఏమన్నా మీ పేటలో.
మహిళలందరూ విద్యకు దూరంగా ఉన్న సమయంలో బీసీలు, ఎస్సీలు, దళిత సోదరులు, బీసీలు అందరూ కూడా వీళ్ళు విద్యకి అనర్హులు అని చెప్పి సమాజంలో దూరంగా పెట్టినటువంటి రోజుల్లో పేదవారి అందరికీ కుల మతాలకు అతీతంగా విద్య చాలా అవసరము, ఒక ఆర్థిక ప్రగతి సాధించాలంటే విద్య చాలా అవసరం అని చెప్పేసి ఆ రోజు అంటరానితనం మీద పోరాడినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఆయన భార్య సావిత్రిబాయి గారు ఇద్దరు కూడా చక్కగా మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు నడిపి దేశంలో మహిళల మహిళలకి విద్య అవసరము అని మహిళలకు విద్య మహిళలకు విద్యకి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈ సందర్భంగా వారి నూట ముప్పై ఐదవ ఈరోజు వారి యొక్క ఆశయ సాధన కోసం నేడు యువత నడుం బిగించ ఐదేళ్ళు ఏమన్నా మీ పేటలో ఏమైనా కట్టారా? ఓ సిమెంట్ రోడ్డు వేసారా? ఓ డ్రైన్ కట్టారా వైసీపీ పాలనలో? అందువలన తెలుగుదేశం పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో అక్కడితో ఆగిపోయింది. మళ్ళీ ఐదేళ్ళు వైసీపీ పాలనలో ఏం